డ్రాలో ఆరవ చీటి దేవాలయ కమిటీ చీటి ఉన్నందున ఏడవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిజ్ఞారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల రూరల్, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
సంచా పెట్టిపోతే అయిపోయి కదా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జట్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆరవ చీటి దేవాలయ కమిటీ చీటి ఉన్నందున ఏడవ జత వారు సిద్ధంగా రావాలి.
డ్రాలో ఏడవ జత అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బొమ్మ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాలి. కాకనూరు గిత్త పంచలింగాల గిత్త కట్టాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో మూడు సెకండ్లు. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత నాలుగవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఏడవ జత వారు సిద్ధంగా రావాలి. ఆరవ చీటి దేవాలయ కమిటీ చీటి ఉన్నందున ఏడవ జత వారు సిద్ధంగా రావాలి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, బిల్లవాపురం గ్రామం, నంద్యాల రూరల్, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆ
నిన్న పెట్టినాడు చూడబ్బా దాన్ని.
డ్రాలో ఏడవ జత వారు రావాలి, కాడి కట్టాలా. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ భూమా నిర్విఘ్నారెడ్డి గారు మీ కాడి రావాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత ఆరు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రావాలండి. డ్రాలో ఏడవ జత వారు బయలుదేరావాలా? డ్రాలో ఎనిమిదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ధనుష్ రెడ్డి గారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని చాకలి నరసమ్మ గారి ఎడ్ల జత ఏడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న ప్రమీలమ్మ గారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
Lankal model shiva.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో యాభై సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. డ్రాలో ఆరవ చీటి దేవాలయ కమిటీ చీటి ఉన్నందున ఏడవ జత వారు సిద్ధంగా రావాలి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా నిర్విఘ్నారెడ్డి గారు, అభిజ్ఞారెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల రూరల్, నంద్యాల జిల్లా వాళ్ళు రావాలన్నా కనిపించాలి మీ జత. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. పదవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదకొండు పదవ రౌండ్లో ఒక నిమిషం వెనుకబడి నాలుగవ స్థానానికి పదవ రౌండ్లో ఒక నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. దయచేసి ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేస్తున్నాం, సప్లైడ్ సామాను పెద్దరాజు గారి సామాను ఎవరు ముట్టుకోవద్దండి. ఎవరు ముట్టుకోరు రాజు, మా వాళ్ళు మంచోళ్ళు. మీ సామాను ఎవరు ముట్టుకోరులే, కట్టేయాలి. మరి మనం ఏం చేస్తాం, ఆయన బీదోడు పాపం, ఎవరు తీసుకుపోలే. మా వాళ్ళు చాలా మంచోళ్ళు. అంటే ఇల్లు ఇక్కడ లేదులే, కిందికి మోసపోలే, ఎవరు మోసపోతారు నీవి.
తాత కొద్దిగా కొద్దిగా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదకొండవ రౌండ్లో ఒక నిమిషం వెనకబడి నాలుగవ స్థానానికి పదకొండవ రౌండ్లో రెండు నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఒక నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆ చివరికి వెళ్ళి ఆ రంగులం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చును. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదమూడవ రౌండ్లో ఒక నిమిషం పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మీకు సమయం ఐదు నిమిషములు మాత్రమే. రావాలి. భూమా నిర్విఘ్నారెడ్డి అవిజ్ఞారెడ్డి జత కనిపించడం లేదు. రావాలన్నా దయచేసి కమిటీ వారు సహకరించాలి. మీరు భూమా బ్రదర్స్ అన్న జత రావాలి.
ఏమది దొరకలే, దొరకలే.
సరే వెల్దుర్తి వచ్చి వెల్దుర్తి నుంచి చక్కగా మదార్పురం వచ్చి మదార్పురం నుంచి గోవర్ధనగిరి గోవర్ధనగిరి శ్రీరంగాపురం ఒకసారి వచ్చినావు కదా, ఆయన వచ్చినావు కదా, ఒకసారి వచ్చినావు కదా. కొండ కొండ ఎక్కు కొండ ఎక్కాలి నువ్వు వచ్చేసాయి తొందరగా. కొండ ఎక్కాలి మళ్ళీ కొండ మీద పని ఆరు వచ్చినాయి కార్లు
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. మీకు సమయం నాలుగు నిమిషములు మాత్రమే. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో ఒక నిమిషం ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
మదార్పురం
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్.
మనం వచ్చినావు ఇంతకుముందు పల్లె మారినా మేడం మనం శ్రీరంగాపురం కాదు కొండెక్కాల ఏం తోడించుకుంటున్నావా మళ్ళా?
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్.
శ్రీ పాలుట్ల స్వామి
సమయం మూడు నిమిషములు మాత్రమే.
రావాలండి. డ్రాలో ఏడవ జత వారు కలపల్లా. డ్రాలో ఏడవ జత వారు ఉన్నారా మీరు? క్యాన్సరా? డ్రాలో ఏడవ జత అయ్యా ఎద్దుల కాడ వేరే కొంచెం అట్లా కమిటీ వాళ్ళు గోపాల్.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదహైదవ రౌండ్లో ఒక నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. అన్నా డ్రాలో ఏడవ జత వారు ఉన్నారా లేదా కమిటీ వారు తెలియజేయాలి.
డ్రాలో ఏడవ జత వారు చెప్పినామయ్యా కమిటీలు వాళ్ళు వాళ్ళ కింద పడిందో లేదో మైకుల కింద.
భూమా నిర్విఘ్నారెడ్డి, అవిజ్ఞారెడ్డి గారు ఉన్నారా లేదా?
బాబు డ్రాలో ఏడవ జత రావాలా మీరు? టైం అయింది అన్నా. పక్కన
వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. మీకు సమయం ఒక నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే.
అన్న కర్ర కావాలి, కర్ర ఎక్కడున్నారు? కర్ర పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషంలో యాభై. మీకు సమయం ఆకలి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అన్న జత ఉందా లేదా?